Welcome to Nalla news channel. Serilingampally డివిజన్లో గల పాపిరెడ్డి నగర్ నుండి జీహెచ్ఎంసీ జోనల్ కార్యాలయం వరకు చేపట్టిన లింకు రోడ్డు పనులను, రాజీవ్ గృహ కల్పలోని పలు సీసీ రోడ్డు పనులను ఏఈ భాస్కర్తో కలిసి పరిశీలించిన శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. అనంతరం కార్పొరేటర్ పాదయాత్ర నిర్వహించి ప్రజలతో మాట్లాడి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నాగేందర్ యాదవ్ మాట్లాడుతూ పాపిరెడ్డి కాలనీ, రాజీవ్ గృహకల్ప పరిసర ప్రాంతాల్లో మరిన్ని అభివృద్ధి పనులను చేపడతామని హామీ ఇచ్చారు. దాదాపుగా రోడ్లు పూర్తవగా మిగిలిన కొన్ని చోట్ల నూతన సీసీ రోడ్ల పనులు ప్రారంభించి త్వరితగతిన పూర్తి అయ్యేలా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. బస్తీల్లో పారిశుద్ధ్యం, వీధి దీపాల నిర్వహణను గాడిలో పెట్టాలని ఆ విభాగాల అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం బస్తీలు, కాలనీలో విస్తృతంగా పాదయాత్రలు చేపడుతున్నట్లు కార్పొరేటర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Papireddy colony president Kondalareddy, ward member Srikala, ward member Rambabu, Koyyada Laxman Yadav, Venkateswarlu, Lingareddy, Prabhakar Reddy, Sudharani, Kumari, Sasikala, Padmini, Keerthi, Pushpa, Vishal, Tirupathirao, Srinu, Vebbaka Sunitha తదితరులు పాల్గొన్నారు.
ఓకే.